Hello guys, ఈ సంక్రాంతికి దాదాపు ఐదు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి కంటిన్యూస్గా. ఈ ఐదు సినిమాల్లో పబ్లిక్ని ఏ సినిమా బాగా ఆకట్టుకున్నది, ఏ సినిమా టాప్లో నిలిచింది, ఏ సినిమా లిస్ట్లో అయితే వచ్చింది అని చెప్పేసి మనమైతే రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుకు వచ్చేసి Rajasab సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ Rajasab సినిమా ఎలా ఉంది అంటే కన్నా, అంటే మారుతి గారు చెప్పినట్లుగానే వింటేజ్ ప్రభాస్ గారిని ఈ సినిమాలో చూస్తారు అని చెప్పారు. కానీ మారుతి గారు చెప్పినట్టుగానే వింటేజ్ ప్రభాస్ని అయితే కానీ ఈ సినిమాలో అయితే చూపించారు. చాలా ప్లస్ పాయింట్ ఏంటంటే కానీ ప్రభాస్ గారి యాక్టింగు. అంటే మనకి ఫస్ట్ హాఫ్ అయితే కన్నా నార్మల్ కంటిన్యూ అయితే సాగిపోతుండగా, సెకండ్ హాఫ్లో అయితే కన్నా ప్రభాస్ అన్నది క్లైమాక్స్లో అయితే కన్నా యాక్టింగ్ అయితే సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే మనం దాదాపు ఈ రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాల్లో కానీ ఇలా ఒక ఎమోషన్ అనేది క్యారీ అనేది క్యారీ చేసేది కూడా దీనికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. నేను మారుతి గారు రాసుకున్న డైరెక్షన్లో ప్రభాస్ అన్న నటించిన సీన్స్ అయితే కనుక యాక్టింగ్ అని చెప్పాలి, సూపర్ అని చెప్పాలి. ఈ సినిమా ఎలా సాగిపోతుందంటే కనుక ఫస్ట్ హాఫ్ అయితే కనుక స్టార్ట్ అయిన వెంటనే మనకి అంటే స్టోరీలోకి అయితే వెళ్ళరు, అన్నీ ఒక థర్టీ మినిట్స్ అన్న అందరి ఇంట్రొడక్షన్ అయితే చూపిస్తూ ఉంటారు. ఓకే, బాగా చూస్తూ ఉండగా సడన్ సడన్గా అక్కడక్కడ కొన్ని సాంగ్స్ అయితే కనుక యాడ్ అయిపోతూ ఉంటాయి సీన్స్ తగ్గట్టు. అంటే ఆ సీన్ వచ్చింది, ఈ సాంగ్స్ ఎందుకు ఇక్కడ వచ్చాయి అని చెప్పేసి మనకైతే కన్నా అర్థమైపోతూ ఉంటుంది. కొంచెం కొంచెం లిటిల్ బిట్ ఇరిటేట్ అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ నానమ్మ క్యారెక్టరు, తర్వాత మనవడి క్యారెక్టర్ అనేది ఎమోషన్స్ అనేది ఈ సినిమాలో అయితే క్యారీ చేశారు, సూపర్ అని చెప్పాలి. తర్వాత ఇంటర్వెల్ సీన్కి వచ్చేసరికి అసలు చెప్పాలంటే కనుక ఇంటర్వెల్ సీన్ బ్లా బ్యాంగ్ అని చెప్పాలి. ఎందుకంటే కనుక మనము ఎక్స్పెక్ట్ చేయలేము, ఇలా వాళ్ళ తాతగారు తర్వాత ప్రభాస్ గారు ఇలా ఇద్దరు క్యారెక్టర్స్ ఆపోజిట్ పడతాయి ఇలా ఇంటర్వెల్ అని చెప్పేసి మనమైతే ఎక్స్పెక్ట్ చేయము. అలా ఎక్స్పెక్ట్ చేయకుండా ముందుగానే అయితే కనుక మనకైతే ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే సూపరు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మనకి స్టోరీ అర్థమైపోతుంది. స్టోరీ రన్ అవుతూ ఉండగా ఈ స్టోరీని ఎలా ఎండ్ చేస్తారు అనే ఫీలింగ్ అయితే మనకైతే వస్తుంది. అంటే క్లైమాక్స్ ఎలా ఉంటుందని చెప్పేసి మనకు అప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు పాయింట్ ఏంటి కన్నా, స్టార్టింగ్ సినిమా అయితే రిలీజ్ చేసినప్పుడు నైన్త్ జనవరి రిలీజ్ చేసినప్పుడు మారుతి గారు అయితే కన్నా స్టార్టింగ్ రిలీజ్ చేసినప్పుడు కొన్ని సీన్స్ అయితే కన్నా ఆ ఫైట్ సీన్స్ ఏది ఉందో మహల్లో ఆ సీన్ అనేది ఎనిమిది నిమిషాల సీన్ అనేది డిలీట్ అయితే చేశారు. డిలీట్ చేయకపోయింటే బాగుండే అని నాకు అనిపించింది. ఎందుకంటే రిలీజ్ అయిన వెంటనే ఆ డిలీట్ ఎప్పుడు చేస్తారో కొంచెం లిటిల్ బిట్ డౌన్ అయితే అయ్యింది సినిమా. అప్పుడు ఏదైందంటే కానీ ఈ పబ్లిక్ రెస్పాన్స్ బట్టి చాలా మూవీస్ రెస్పా వచ్చిన తర్వాత యాడ్ చేస్తారు. ఆ యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కనుక కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అప్పుడే పడిపోయింది సినిమా మీద. అప్పుడు రిలీజ్ చేసింటే బాగుండదు అని చెప్పేసి తర్వాత రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినప్పుడు ఆ ఎనిమిది నిమిషాల సీన్ ఏది ఉందో హైలైట్ అని చెప్పాలి. మూవీకి అంతా కూడాను ఆ ఎనిమిది నిమిషాల ఫైటింగ్ సీన్ మాత్రం హైలైట్. ఆ ఎనిమిది నిమిషాల ఫైటింగ్ సీన్స్ ఎలా ఉంటాయంటే కనుక ఎందుకురా ఈ సీన్ని డిలీట్ చేసి మళ్ళీ యాడ్ చేశారు, డిలీట్ చేయకపోయింటే బాగుండేది అనిపించింది. ఈ డిలీట్ చేసి యాడ్ చేశాక తర్వాత కొన్ని సాంగ్స్ కూడా నాచే నాచే సాంగ్ కూడాను తీసేసి వేరే సైడ్ అయితే ఎండ్ ఇదే ఎడిట్ అయితే చేశారు. తర్వాత కొన్ని సీన్స్ కూడాను డిలీట్ అయితే చేసేశారు ఈ సీన్ యాడ్ చేశాక. సినిమా అయితే క్లైమాక్స్ అయితే మారుతి గారు చెప్పినట్టే థర్టీ మినిట్స్ అయితే కనుక ప్రభాస్ గారి యాక్టింగ్ సూపరు బట్ ఫిక్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అలా ఏంటి అంటే కనుక స్టోరీ, ఈ సినిమా అంతా మెయిన్ ఏంటి అంటే కనుక నడిచేది ప్రభాస్తోనే. ఎందుకంటే మన వింటేజ్ ప్రభాస్ గారిని మనం చూస్తాము, తర్వాత ఆ యాక్టింగ్ స్కిల్స్ మనం చూస్తూ ఉండగానే ఆహ్ భలే చూపించారా ప్రభాస్ అన్నని అనే ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తూ ఉంటుంది. ఓవరాల్గా సినిమా అయితే కనుక సూపరు, ఎక్కడ మనకైతే బోర్ కొట్టదు. కొన్ని చోట్ల లిటిల్ బిట్ మాత్రం బోర్ కొడుతుంది. ఎందుకంటే ఆ త్రీ హీరోయిన్స్ పెట్టి సినిమా తీశారు కదా, కొంచెం కొంచెం వీళ్ళు ఎందుకు వచ్చారా ఈ సీన్స్కి అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కానీ ఓవరాల్గా సినిమా అయితే మాత్రం సూపరు, మనకి ఎక్కడ అనేది బోర్ అనిపించదు. మనకి సినిమా చూసి బయట వచ్చినాక మాత్రమే చాలా బాగుంది సినిమా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. చెప్పాలంటే కనుక ఈ ఇప్పుడున్న సంక్రాంతి దీంట్లో ఇప్పుడు రిలీజ్ చేయడం టైం కాదు, కరెక్ట్ కాదు అని నాకైతే అనిపించింది. ఎందుకంటే గన సినిమా అయితే అలా బాగుంది, కొన్ని నెగిటివ్ రివ్యూస్ వల్ల అలా అయితే గన చేస్తున్నారు అంతే. కానీ సినిమా ఓవరాల్గా చెప్పాలంటే గన సూపర్ అని చెప్పాలి. తర్వాత సినిమా వచ్చేసి Mana Shankara Vara Prasad garu అంటే చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే అయ్యింది. ట్వెల్త్ జనవరి రిలీజ్ అయితే అయ్యింది. ఈ సినిమా ఎలా ఉంది అంటే గన మన వింటేజ్ చిరంజీవి గారిని ఎలా చూపించాలనుకున్నారో డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు అలా అయితే చూపించారు సార్ అని చెప్పాలి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి బాస్ ఎంట్రీ కానీ, ఆ డ్యాన్స్ కానీ, ఆ స్టెప్స్ కానీ, ఆ మ్యూజిక్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, తర్వాత వచ్చేసి ఆ కామెడీ టైమింగ్ కానీ ఎవరు బీట్ చేయలేరు, బీట్ చేయలేరు అనమాట. ఎందుకంటే కనుక ఈ సినిమా మనం చూస్తున్నంతసేపు చిరంజీవి గారు ఎంట్రీ ఇచ్చిన వెంటనే మనకు ఒకసారి చూస్తుండ ఫోల్ ఫ్లోలో చూస్తూ ఉండాలనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఒక ఎంగేజింగ్గా ఆ ఫ్యామిలీ డ్రామా కానివ్వండి, ఆ కామెడీ టైమింగ్ కానివ్వండి, ఆ ఫైట్స్ ఎలివేషన్ కానీ మనకి ఎక్కడ అనేది బోర్ అయితే కొట్టదు. ఫస్ట్ హాఫ్ ఫుల్ను అలా సాగిపోతుంటుంది. తర్వాత సెకండ్ హాఫ్కి అయితే వచ్చేసాక ఈ సెకండ్ హాఫ్లో ఒక సీన్ అయితే ఉంది. ఎందుకంటే కనుక మన అనిల్ రావిపూడి గారు డైరెక్టర్ గారు ప్రతి సినిమాలోనూ ఏదో ఒక ఒక మెసేజ్ అనేది ఇస్తూ ఉంటారు. అలానే ఈ సినిమాలో కూడా మెసేజ్ అయితే ఇచ్చారు. ఏంటి అంటే కనుక భార్యాభర్తల మధ్యన గొడవలు ఎన్నైనా కావచ్చు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు అనే ఫీలింగ్ అయితే ఇచ్చారు. ఇది మాత్రం హ్యాట్సాప్, ప్రతి ఒక్కరు కూడా ఈ సీన్ చూడాల్సిందే. మనకైతే ఈ సీన్ చూసినంతసేపు ఒక గుడ్ మెసేజ్ అనే చెప్పాలి ఇప్పుడున్న జనరేషన్కి. నాకైతే కనుక సినిమా అయితే నచ్చింది. తర్వాత ఈ నేపథ్యంలో సినిమా అయితే రన్ అవుతూ ఉండగా సడన్గా అయితే కనుక వెంకీ గారు అయితే కనుక అంటే కర్ణాటకలోని మైనింగ్స్ ఎవరు వెంకీ గౌడ అనేవాళ్ళు, అంటే మన విక్టరీ వెంకటేష్ గారు అయితే కనుక ఎంట్రీ అయితే అవుతారు. అప్పటి నుంచి సినిమా అయితే ఒక పీక్స్ అనే ఇంకా క్యూరియాసిటీ ఇంట్రెస్టింగ్ అని పెరుగుతుంది. ఆ సినిమా కూడాను ఇద్దరు కలిసి చేసే డ్యాన్స్ కానివ్వండి, సాంగ్ కానివ్వండి, ఆ కామెడీ టైమింగ్ అని వేరే సూపర్ లెవెల్. తర్వాత క్లైమాక్స్లో కూడా వస్తారు.
విక్టరీ వెంకటేష్ గారు. అప్పుడు కూడా సినిమా అయితే సూపర్ అని చెప్పాలి. ఈ సినిమా ఎలా పబ్లిక్ని ఆకట్టుకున్నదంటే మన మెగాస్టార్ చిరంజీవి గారిని, వింటేజ్ చిరంజీవి గారిని ఎలా చూపించాలో అనిల్ రావిపూడి గారు అలా అయితే చూపించేశారు. అందువల్ల ఈ సినిమా కూడా కూడా ఎక్కువ పబ్లిక్ అయితే ఆకట్టుకుందని చెప్పాలి. స్టోరీ కూడా బాగుంది, మనకి ఎక్కడ బోర్ అయితే కొట్టదు. సినిమా మాత్రం ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా అనేది ఇదే అనే మార్క్ అయితే కనుక మనకైతే తెస్తుంది. ఎందుకంటే చాలా టీజరు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఇదేదో అనిల్ రావిపూడి గారు ఈసారి ఏదో దొరికేస్తారు, ఏదో ఇటు ఫ్లాప్ అవుతుంది అనే ఫీలింగ్ ఎక్కువ రెస్పాన్స్ అయితే వచ్చింది. కానీ సినిమా టీజర్ వేరే టీజర్ వేరే చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ సూపరు. చాలామంది కూడాను చాలామంది కూడా సినిమా అయితే నచ్చింది. సినిమా మాత్రం సూపర్ అని చెప్పాలి. థర్డ్ వన్ సినిమా వచ్చేసి అలాగే మన రవితేజ గారు రిలీజ్ అయిన సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ సినిమా ఎలా ఉంది అంటే కనుక రిలీజ్ అయినప్పటి నుంచి మనకి ఫస్ట్ హాఫ్ అనేది స్పైన్లో కొంచెం ఫన్ ఎలిమెంట్ అనేది క్రియేట్ అయితే అవుతుంది. రవితేజ గారు స్పైన్కి వెళ్ళినప్పుడు సెకండ్ హీరోయిన్ కలిసినప్పుడు అప్పుడు కూడా సినిమా బాగుంది. మర్చి ఒక సినిమా ఫుల్లును ఒక ఎంగేజింగ్ అయితే డ్రామా, ఫ్యామిలీ డ్రామా ఎంగేజింగ్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. మనకి ఎక్కడ సినిమా అయితే బోర్ అనేది కొట్టదు. తర్వాత ఇంటర్వల్ సీన్కి వచ్చే లోపల నెక్స్ట్ ఏంటవుతుంది, సెకండ్ హాఫ్లో ఏంటవుతుంది అనే ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తూ ఉంటుంది, చూడాలి అని చెప్పేసి. అలానే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ కొంచెం ఫన్ అనేది జనరేట్ అవుతుంది. కామెడీ టైం కూడా రవితేజ గారిది బాగుంది. సెకండ్ హాఫ్ అయితే వచ్చేసాక మనకి రవితేజ గారి చుట్టూనే సినిమా స్టోరీ అంతా తిరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్యలో వచ్చే సమస్యలు ఎలా ఎదుర్కొన్నారు, తర్వాత క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ అయితే తెస్తుంది. మన క్లైమాక్స్ పిక్చర్ వచ్చే లోపల ఎండ్ అయితే ఈజీగా అయితే ఎండ్ అయితే చేస్తారు. ఓకే, సినిమా మాత్రము చెప్పాలంటే కనుక ఫన్ అనేది జనరేట్ అయింది. ఇప్పుడు వచ్చిన సినిమాలో రవితేజ గారిది ఒక కొత్త స్టోరీని సెలెక్ట్ చేసుకున్నారు, ఒక కొత్త యాంగిల్ అనేది చూపించారు ఈ సినిమాలని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ సినిమాలో ఫైట్స్ అనేవి లేవు, సాంగ్స్ ఉన్నాయి, ఫన్ ఉంది, ఒక family drama entertainment cinema. Fights అనేవి లేవు ఈ సినిమాలో. కానీ సినిమా మాత్రం చెప్తున్నాను కదా, రవితేజ యాక్టింగ్ ప్లస్ పాయింట్ ఏంటి ఈ సినిమాలో, Raviteja acting as it is దింపేశారని చెప్పాలి, సూపర్ అనాలి. డైరెక్టర్ గారు ఎలా రాసుకున్నారో కథని అలా ప్రజలకి అర్థం చేయాలనుకుని చేశారు. ఈ సినిమాలో కూడాను ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా సినిమా అండి. ఇది కూడాను సూపరు, మనకి ఎక్కడ బోర్ అనేది కొట్టదు, సినిమా అయితే కనుక సాగిపోతూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ సినిమా వచ్చేసి అనగనగా ఒక రాజు, నవీన్ పాలిశెట్టి సినిమా అయితే రిలీజ్ అయింది ఫోర్టీన్త్ జనవరి. ఈ సినిమా కూడాను ఫోర్ ఇయర్స్ బ్యాకే మనకి టైటిల్ అనేది అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. సరే సరే అలానే కదా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనుకుంటే ఈ సంక్రాంతికే తీసుకొచ్చి రిలీజ్ అయితే చేశారు. మనకి ఈ సినిమా చూస్తున్నది సేపు స్టార్ట్ అయితే అయిపోతుంది. నవీన్ పాలిశెట్టి గారు స్టార్టింగ్లో ఎంట్రీ అయితే ఇచ్చేస్తారు.
మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి. అంత ఫ్యామిలీతో వెళ్ళినా, మన ఫ్రెండ్స్తో వెళ్ళినా, మనం వెళ్ళినా కూడాను అలా ఫన్ అనేది జనరేట్ చేశారు. వన్ మ్యాన్ షో అని నేనంటే అవుతున్నా చెప్తున్నాను. ఎందుకంటే సినిమా మొత్తము ఆ ఫన్ ఎలిమెంట్, కామెడీస్ కానీ, ఆ ట్విస్ట్స్ కానీ అసలు సూపర్ అని చెప్పాలి. ఏ ఏంట్రా ఇలా తీశారు సినిమా మాత్రము భలే బాగుంది అనే ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తుంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ కామెడీ స్టోరీ అలా జనరేట్ బాగా చేసింది. తర్వాత తర్వాత వచ్చేసి ఇంటర్వెల్ సీన్కి ట్విస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇంటర్వెల్ సీన్ అయినాక నెక్స్ట్ సెకండ్ హాఫ్కి వచ్చినాక సెకండ్ హాఫ్లో కూడాను ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా బాగా నవ్విచ్చేసారు ఆడియన్స్ని అయితే కనుక. సినిమా మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా. ఆఫ్టర్ లా చాలా రోజుల తర్వాత రిలీజ్ అయింది ఈ సినిమా. ఫోర్ ఇయర్స్ బ్యాకే అనౌన్స్మెంట్ చేస్తారు. కానీ సినిమా అయితే కనుక సంక్రాంతికి అయితే రిలీజ్ చేశారు. సినిమా మాత్రం మనకి ఎక్కడ బోర్ కొట్టదు. హ్యాట్సాప్ అని చెప్పాలి నవీన్ పోలిశెట్టి గారికి. ఎలాంటి అలా ఉంది సినిమా మాత్రం చెప్పాలంటే కనుక మనకి ఎక్కడ కూడాను బోర్ అనేది కొట్టదు. కలెక్షన్స్ కూడా బాగా వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సినిమా మాత్రం అసలు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అయ్యే వరకు సినిమా మొత్తం కామెడీ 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 ఫన్ అనేది జనరేట్ చేశారు. అలానే సినిమాకి తగ్గట్టు ట్విస్టులు కూడా ఉన్నాయి. అలానే సినిమా అయితే కన్నా నంబర్ వన్గా నాకైతే నచ్చింది. అలానే ఫన్ అయితే జనరేట్ చేసింది. ఈ సినిమా కూడాను బాగుంది. ఇక్కడ నెగిటివ్ పాయింట్స్ అనేది లేదు. ప్లస్ పాయింట్ ఏంటి కన్నా నవీన్ పోలిశెట్టి గారి యాక్టింగ్, ఆ ఫన్ టైమింగ్స్ ఏది మనము కోరుకుంటామో వాళ్ళతో బట్టి అదే ఫన్ అనేది జనరేట్ అయితే చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి శర్వ శర్వానంద్ గారిది సినిమా అయితే రిలీజ్ అయింది. ఆ సినిమా పేరు నారి నారి నడుమ మురారి సినిమా. ఈ సినిమా కూడాను మనకి ఎక్కడ బోర్ అనేది కొట్టదు. స్టార్టింగ్ నుంచి ఆ ఫస్ట్ వన్ వచ్చేసి నరేష్ గారిది. ఈ సినిమాలో హైలైట్ అంటే నరేష్ గారిది ఫన్ ఎలి ఫన్ అండ్ కామెడీ బాగా జనరేట్ చేశారని చెప్పాలి. తర్వాత తర్వాత యాజ్ it is Sharwanand గారు చెప్పాలంటే కనుక యాక్టింగ్ అనేది సూపర్ అని చెప్పాలి. ఇద్దరు హీరోయిన్తో కలిసి ఈ సినిమాని ఎంటర్టైన్మెంట్ చేయడమే ఈ సినిమా ఉద్దేశము. మనకి ఎక్కడ బోర్ అనేది కొట్టదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ ఫన్ ఎలిమెంట్ జనరేట్ అవ్వడం కానీ, తర్వాత ఆ మ్యారేజ్ విషయంలో వచ్చే సీన్స్ కానీ, ఆ ట్విస్ట్లు కానీ, ఇంటర్వెల్ వచ్చే ట్విస్ట్ కానీ, తర్వాత క్లైమాక్స్ ట్విస్ట్ ఎండ్ చేయడం కానీ యాజ్ it is చెప్పాలంటే సూపర్ అని చెప్పాలి. మనకి ఎక్కడ బోర్ అయితే కొట్టదు. మా శర్వాన్ ఈ సినిమాలో శర్వానంద్ స్టైల్ కూడాను యాజ్ it ఈస్గా బాగా అయితే మ్యాచ్ అయితే చేశారు. మనకి ఎక్కడ బోర్ కూడా కొట్టదు. సినిమా మాత్రం మొత్తానికి చెప్పాలంటే ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా. చూసారు కదా గాయ్స్, ఈ సంక్రాంతికి ఐదు సినిమాలు కూడా రిలీజ్ అయ్యేవి. ఈ ఐదు సినిమాలు పబ్లిక్ని అంటే ఫ్యాన్స్ని ఎక్కడ కూడాను డిసప్పాయింట్మెంట్ చేయలేదు. ఈ ఐదు సినిమాలు కూడాను తన తగ్గట్టు స్టోరీ, ఫన్ ఎలిమెంట్స్ జనరేట్ చేసుకుంటూ సినిమా అయితే కనుక అలానే మనకి పాజిటివ్గానే ఉన్నాయి. మనకి ఎక్కడ ఈ సినిమాలు ఎక్కడ బోర్ కొట్టవు. సినిమాలు అన్ని ఐదు సినిమాలు కూడాను ప్రాపర్గా అయితే కనుక బాగున్నాయి అని చెప్పాలి. కానీ ఏంటి అంటే కనుక ఒకేసారి ఫైవ్ ఐదు సినిమాలు రిలీజ్ అయ్యే అసలుకి ఇక్కడ ఏంటంటే కలెక్షన్స్ అనేది డివైడ్ అయితే అయిపోతాయి. మనకి ఎక్కువ ఏ సినిమా బాగా అనిపిస్తుందో కొంచెం అన్నా కూడాను అక్కడే డైవర్ట్ అయిపోతారు అందరూ అని నేను చెప్తున్నాను. కానీ ఒకేసారి ఐదు సినిమాలు రిలీజ్ చేశారు కాబట్టి వెంటనే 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 ఇక్కడ థియేటర్ డిస్ట్రిబ్యూషన్ కూడాను మనకి కొంచెం ఇదే వస్తుంది. అప్పుడు సినిమా కలెక్షన్స్ కూడాను కొంచెం డ్రాప్ అయితే అవుతాయి నా ఫీలింగ్ అని చెప్తున్నాను. కానీ ఐదు సినిమాలు మాత్రం సూపర్ అని చెప్పాలి. చాలా పబ్లిక్ని ఆకట్టుకున్న సినిమాలు టాప్లో నించుకుని లాస్ట్ వరకు ఎలా వచ్చాయి. కానీ ఐదు సినిమాలు బాగున్నాయి. కానీ ఎక్కువ అట్రాక్ట్ చేస్తున్న సినిమాలు పబ్లిక్ని ఫస్ట్ వన్ వచ్చేసి మన శంకర వరప్రసాద్ గారు సినిమా. ఈ సినిమా మాత్రము ఎలా అంటే కనుక మన వన్ కొత్తగా చూపించిన వింటేజ్ చిరంజీవి గారిని ఈ సినిమాలో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే కనుక పబ్లిక్ కొంచెము ఎక్కువ రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. ఈ సినిమా కూడా బాగా కలెక్షన్స్ వస్తాయని చెప్తున్నాను. టాప్లో నుంచిన సినిమా రెస్పాన్స్ వస్తున్న సినిమా మన శంకర వరప్రసాద్ గారు. అలానే సెకండ్ సినిమా వచ్చేసి అనగనగా ఒక రాజు సినిమా, నవీన్ పోలిశెట్టి గారి సినిమా మాత్రము. ఎందుకంటే ఈ cinema full comedy entertainment drama కాబట్టి, కానీ బాగా నవ్విస్తున్నారు కాబట్టి ఈ సినిమా కూడా సెకండ్ పొజిషన్లో అయితే నించుందని నేను చెప్తున్నాను. అలానే థర్డ్ వన్ వచ్చేసి నారి నారి నడుమ మురారి. ఇది ఎంటర్టైన్మెంట్ సినిమా, అలానే బాగుంది, ఎక్కడ మనకి ఇది బోర్ కొట్టదు. ఇది కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బావా. థర్డ్ వన్లో వచ్చేసి నారి నారి నడుమ మురారి సినిమా. అలానే ఫోర్త్ వన్ వచ్చేసి Rajasab సినిమా అని చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక సినిమా మొత్తం అయితే సూపర్ అని చెప్పాలి. ఈ స్టార్టింగ్లో రిలీజ్ చేసినప్పుడు ఆ డిలీట్ చేయకుండా సీన్స్ అలానే వదిలింటే కనుక కొంచెం ఇంకా బాగా రెస్పాన్స్ వచ్చేది, ఇంకా టాప్లో రావడానికి ఈజీ ఉండేది. కానీ ఇంకో ఇంకొక విషయం ఏంటంటే కనుక ఈ సంక్రాంతికి అన్ని సినిమాలను నవ్వించే సినిమాలు బాగున్నాయి, ఫ్యామిలీని ఎంటర్టైన్మెంట్ చేసే సినిమాలు. కానీ ఈ సినిమాలో ఏంటంటే కనుక అంటే ఆర్ఆర్ మైథాలజీ సినిమా తీసుకున్నారు కాబట్టి కొంచెం డైవర్ట్ చేస్తుంది ఈ సినిమా, కొంచెం డిఫరెంట్ కాబట్టి. తర్వాత అందువల్ల ఈ Rajasab సినిమా అనేది నంబర్ వన్ సూపర్ బాగానే చూపించారు సినిమా. సినిమా అయితే హైలైట్. కానీ ఏంటి అంటే పొజిషన్ బట్టి ఫోర్త్ పొజిషన్లో అయితే ఉంది అని నేను చెప్తున్నాను. ఎందుకంటే కలెక్షన్స్ కూడా కొంచెం డ్రాప్ అయ్యాయి. అలానే ఫిఫ్త్ వన్ వచ్చేసి రవితేజ గారి సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ సినిమా కూడా బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా. కానీ ఏంటి అంటే కానీ ఆ పొజిషన్ అనేది కొంచెం ఇది వచ్చింది. ఈ ఐదు సినిమాలు కూడాను అందరినీ వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ని బాగా ఆకట్టుకున్నాయి. కానీ ఈ ఐదు సినిమాల్లో కూడా నెగిటివ్ అనే చెప్పడానికి అయ్యే అవ్వదే అవ్వదు, ఫ్లాప్ అనే పాయింటే రాదు. అన్ని సినిమాలు హిట్ అయ్యాయి, అన్ని సినిమాలు బాగున్నాయి. కానీ పోయి కలెక్షన్స్ బట్టి ఈ సినిమాలు ఇలా అయితే నించున్నాయి. ఈ ఐదు టాప్ ఐదు సినిమాలు కూడా ఇలా అయితే ఉన్నాయి. కానీ ఈ సంక్రాంతికి మాత్రం చెప్పాలంటే కనుక బ్లాక్ బస్టర్ సినిమాస్ అయితే రిలీజ్ అయితే చేశారు. అన్ని సినిమాలు బాగా నచ్చుతున్నాయి, పబ్లిక్కి రెస్పాన్సు సూపర్ అనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.